Hi hello, welcome to my channel Prathap journey vlogs. 11:30 అవుతుంది మార్నింగ్.
ఎవడు అడిగాడు నిన్ను?
జస్ట్ ఇప్పుడే ఒక డ్యూటీ పడింది కగ్గలల్లి అనే ఊరికి. పికప్ వచ్చేసి 3.5 కిలోమీటర్స్ ఉంది. లోడ్ ఏందో చూపిస్తాను రండి. చిన్న లోడు, ఒక 10 షీట్లు ఉంటాయి అంతే. ఇక్కడ నుంచి మన వెహికల్స్లో వేశారు.
Cruising down the highway, windows down low. Sunset paints the sky in a fiery glow.
Unloading point దగ్గర ఫ్రెండ్స్, కగ్లల్లి మంచి కాస్ట్లీ బిల్డింగ్. లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 14 కిలోమీటర్స్ ఉంది. మండూర్ అనే ఊరు నుంచి పికప్, కగ్లల్లి అనే ఊరు వచ్చేసి డ్రాప్ అనమాట. 14 కిలోమీటర్స్ ఉన్నది. కాకపోతే ఇక్కడ ఒకటే మైనస్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కువ డ్యూటీస్ పడకపోవచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అర్థం కాదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆల్మోస్ట్ 5 to 10 kilometres వెళ్ళాలా. కొంతసేపు ఇక్కడే వెయిట్ చేస్తాను. ఈ గుడి దగ్గర చల్లగా ఉంది బాగా. గుడి అంటే ఇక్కడ కగ్లల్లిలో శనేశ్వరం దేవస్థానం అని ఒక టెంపుల్ ఉంది. Saturday almost Sunday full rush అయిపోతుంది ఇక్కడ మొత్తం అంతా. ఈ పార్కింగ్ చూపిస్తాను మీకు. ఈ పార్కింగ్ అంతా ఫుల్ అయిపోతుంది, ఎక్కువ జనాలు వచ్చేస్తారనమాట ఆ రోజు మాత్రం. మిగతా టైంలో ఇట్లా ఖాళీగా ప్రశాంతంగా ఉంటుంది. ఖాళీగా ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది, సైలెంట్గా, పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్ లేకుండా. కొంతసేపు వెయిట్ చేద్దాం ఇక్కడే. దేవుని దయ వల్ల మంచి డ్యూటీ పడితే ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఒకవేళ పడలేదనుకో ఒక 1 అవర్ ఇక్కడే ఉండేసి 1 అవర్ తర్వాత వేరే ప్లేస్కి వెళ్దాం. చూపిస్తాను చూడండి గుడి ఎట్లా ఉందనేసి. గుడి లోపలికి ఎంట్రీ కాలేం కానీ అవుట్ సైడ్ నుంచి చూపిస్తాను పార్కింగ్, గుడి అంతా చూడండి. ఫస్ట్ డ్యూటీ అయిపోయినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్మోస్ట్ 5:30 అవుతుంది టైము. ఇప్పటి వరకు ఒక్క డ్యూటీ కూడా పడలేదు. అందుకే విసుగు వచ్చేసి ఈరోజు కూడా నా టైం బాగలేదని ఇంటికి వచ్చేసిన ఫ్రెండ్స్. డైలీ ఒక్కొక్క డ్యూటీ అంటే చాలా కష్టమైపోతుంది.
అంతే, ఈరోజుకి ఈ వీడియోతో సమాప్తం. డైలీ ఒక్కో డ్యూటీ చేసుకొని ఒక్కో వీడియో పెట్టుకుంటాను అనుకుంటాను. డైలీ ఒక 3-4 డ్యూటీలు చేద్దామని, కుదరట్లేదు, రావట్లేదు. ఎలాంటి ప్లేస్లో పార్కింగ్ చేసుకున్నా కూడా డ్యూటీలు పడట్లేదు. వెయిట్ చేసి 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 నీరసం వచ్చేస్తుంది. దాంట్లో మార్నింగ్ ఎక్కడికి వెళ్ళానో డ్రాప్ పాయింట్కి, ఎక్కడి నుంచి పిక్ చేసుకుని వెళ్ళానో మళ్ళీ అక్కడికే రిటర్న్ వచ్చినాను. అంటే అంత దూరం నుంచి డ్యూటీల కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అట్లే ముందరికి వస్తూ ఉన్నాను. లాస్ట్ నేను ఎక్కడైతే పిక్ చేసుకున్నానో అక్కడికే వచ్చినాను. అక్కడ కూడా 1 అవర్ 2 అవర్స్ ఉన్నాను, అయినా కూడా డ్యూటీస్ రాలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 5:30 అయిపోతుంది. ఇంకా డ్యూటీలు పడవని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే రేపు బెంగళూరులో స్ట్రైక్ ఉండదు పోర్టర్ పైన, అంత డ్రైవర్లకు మంచి జరగాలని చేస్తున్నారు. దాని ఎఫెక్ట్ ఏమైనా పడుతుందో తెలియదు నాకు. మొత్తానికి చేయని చేస్తేనే అందరికీ డ్యూటీలు వస్తాయి, అలాగన్నా అందరూ బాగా సంపాదించుకుంటారు. ఓకే, ఇంతటితో ఈ వీడియో సమాప్తం. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ కొంచెం ఇంప్రూవ్మెంట్ బూస్ట్ ఉంటేనే కదా, మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా కొంచెం బెటర్గా వీడియోస్ తీసే ట్రై చేస్తాను. Thank you for watching.